పరిగెత్తుకుంటూ వచ్చి సడన్గా కింద పడిపోయిన ఆ పిల్లాడే mukesh ambani మనవడు. పెద్ద కొడుకు ఆకాష్ కొడుకు ఈ పృథ్వీ. వివాహ వేడుకల సందర్భంగా వచ్చిన అతిథులను ఉద్దేశించి నీతా అంబానీ మాట్లాడారు. అప్పుడు కుటుంబ సభ్యుల గురించి చెప్పుకుంటూ వెళ్లారు. ఆ క్రమంలో దూరంగా ఉన్న మనవడిని నీతా అంబానీ పిలిచారు. వెంటనే ఆ పిల్లాడు పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడిపోయాడు. అయినప్పటికీ వెంటనే చురుగ్గా లేచి మైక్ అందుకొని మాట్లాడాడు. ప్రస్తుతం ఈ విజువల్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
सो हमारे परिवार की तरफ से आप सबको बहुत बहुत धन्यवाद। Thank you. And now I give the mic to Mukesh.